ఎంత కొన్నావునా? లక్ష పదహైదు. యావరు మంది? పామిడే, పామిడే దగ్గర పల్లె పామిడే. ఇసుక బండ్లాగా. ఏం చెప్పినారు బేరం? ఏం
ఉన్నాడు బ్రో. దారం ఒకటి ఇరవై ఐదు చెప్పింది.
ఒకటి ఇరవై ఐదు చెప్పింటే ఒకటి పదహైదు కొన్నావు. ఎన్ని వాళ్ళు ఉన్నాయి? రెండు నాలుగు వాళ్ళే. కాయలుతున్నాయి కదా రెండు. చూసుకోవచ్చు ఫ్రెండ్స్, లక్ష పదహైదు వేలకి అయితే కొన్నారు. రెండు నాలుగు వేలతో ఉన్నాయంట కిలారివి.
ఇసుక బండ్లకి ఎట్లా?
కాళ్ళు చూసుకోవచ్చు. లక్ష ఇరవై ఐదు వేలు బేరం చెప్పింటే లక్ష పదహైదు వేలకి అయితే కొన్నారంట ఫ్రెండ్స్ ఇవి. ఎవరు నువ్వేనా కొనింది?
ఏం కాదన్న, యాభై వేలు కట్టమ్మా.
ఎంత కమ్మనా పెద్దనా? ఏం చెప్పినా పెద్దనా? అయిపోయినా ఒకటి ఎనభైకి అమ్మేసినావు. ఎనభై ఐదుకు. ఏం చెప్పినావు రేట్? ఏం చెప్పినావు? రెండు లక్షల ఇరవై వేలు చెప్పింటే లక్ష ఎనభై ఐదు వేలకి అయితే అమ్మేసినావు. యా ఊర్లో కొన్నారు? గుంటకల్లు. గుంటకల్ గుంటకల్ పక్కన పల్లె. మంది ఎవరు?
రెండు నలభై.
బొమ్మ పడితే సూపర్తో ఎద్దులు. లక్ష ఎనభై ఐదు వేలకి అయితే అమ్మాడంట. ఎంత కొన్నావు?
ఒకటి ముప్పై ఎనిమిది.
లక్ష ముప్పై ఎనిమిది. ఎంత రేటు పెట్టినావు?
ఏం చేస్తాను?
లక్ష ముప్పై ఎనిమిదికి అయితే కొన్నాడంట ఫ్రెండ్స్ ఈ అన్నయ్య, మన సబ్స్క్రైబరు. ఎవరన్నా మంది? బల్లారా? చాలా ఎక్కువైతే పెట్టినాడు, కానీ బాగానే ఉన్నాయి ఎద్దులు, మేపుకుంటే సొతలు వస్తాయి. ఎన్ని వాళ్ళు ఉన్నాయి? పళ్ళు అయినాయా? కడవళ్ళు అయిపోయినట్టలే. యా ఊరు మంది? పాతకూర పాల్తూరు, ఉలకొండ పక్కన వన్నూరు పాల్తూరు అక్కడ. ఎంత కొన్నారనా? లక్ష డెబ్బై ఐదు. ఏం చెప్పినారు బేరం?
ఇవే ఒకటి తొంభై.
లక్ష తొంభై చెప్పినారా? ఎవరు నువ్వేనా కొనిండేది? ఆ మనిషా? లక్ష డెబ్బై ఐదు వేలకైతే కొన్నారంట ఫ్రెండ్స్ ఇవి దేశపెద్దులు. ఈ వారం రేట్లు అయితే చాలా ఎక్కువగానే ఉన్నాయి.
లక్ష పదహారు. ఎవరున్న మంది? పిఆర్పల్లి. పిఆర్పల్లి మంగళాయ. ఎంత కడుతున్నారు? లక్ష నాలుగు కడుతున్నారు.
లైవ్ అను యాది నది Dhana Agriculture.
మరి ఎంతకే తీస్తావునా? లక్ష ఎనిమిదికే తీస్తావు. బాగుతాయి పనికి? నెంబర్ రేపు నీది? ఎనభై ఐదు. ఆయన దగ్గర అయితే సెల్ అంటే లేదంట ఫ్రెండ్స్, అది పని చేయదు. ఏం చెప్పినావునా? రెండు రెండు లక్షల నలభై వేలు. ఎవరు ఎద్దులు? ఎంత కొన్నావునా?
ఎనభై రెండు.
ఎనభై రెండు. ఏ ఎంత కొన్నావు దీన్ని? ఎంత కొన్నారు దీన్ని?
బెంగళూరు.
బెంగళూరు. నువ్వు ఎంత కొన్నావు?
బెంగళూరు.
ఎనభై రెండు. ఎనభై రెండు వేలు.
Eighty three.
Eighty three Eighty two.
Eighty two.
ఎనభై రెండు వేలకి అయితే కొన్నారంట ఫ్రెండ్స్ దీన్ని. ఇది ఫిఫ్టీ ఎయిట్, యాభై ఎనిమిది.
ಅದು వన్ ట్వంటీ ఫైవ్.
యాభై ఎనిమిది వేలకి అయితే కొన్నారు ఇది.
రెండు వన్ ట్వంటీ ఫైవ్.
అవి రెండు వన్ ట్వంటీ ఫైవ్.
ఇది వన్ ఫార్టీ త్రీ.
ఈ లక్ష ఇరవై ఐదు వేలకి అయితే కొన్నారంట. ఇవి వన్ ఫార్టీ త్రీ. ఈ బెంగళూరు వాళ్ళు అయితే లక్ష నలభై మూడు వేలకి అయితే కొన్నారంట ఫ్రెండ్స్ దీన్ని. ఈ లక్ష ఇరవై నలభై మూడు, అందులో కూడా ఎనభై మూడు వేలకి, ఆ దేశ పెద్ద యాభై ఎనిమిది వేలకి, ఈ దేశ పెద్దలు వచ్చేసి లక్ష ఇరవై ఐదు వేలకి అయితే కొన్నారంట ఫ్రెండ్స్. ఏనా
హలో నా చెప్పనా?
ఏం చెప్పినావునా? ఏం చెప్పినావు? ఒకటి ఒక లక్ష డెబ్బై వేలు. కుడివైపు పెద్ద అయితే చాలా బాగుంది ఫ్రెండ్స్ ఇది. ఎవరు మంది?
పామిడే. ఇదోటి ఏదని చెప్పినావు?
ఇదొకటి.
ఎనభై ఐదు. ఏం జరుగుతుందా బేరం? ఎంత కడుతున్నారు? ఆ? అరవై ఎనిమిదికి. ఎంతకే తీస్తావు మళ్ళా? డెబ్బై ఆరు తీస్తావు. ఇది ఒకదాన్ని. కార్డ్ అయితే ఎంత ఇస్తావు ఫైనల్? నెంబర్ చెప్పినాను ఇది eight one four two five nine four three four zero. రైతు వ్యాపారమా? రైతు.